నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. వామ్మో, పదే పది సెకండ్లల్లా పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు రెక్కలచ్చి ఎగిరిపోయినాయట. అదేనోల్లా నిన్న మన స్టాక్ మార్కెట్లో పోయిన మంది పైసల ముచ్చడి చెప్తున్నా. ట్రంప్ సార్ ఏవట్టి దలాల్ స్ట్రీట్ అంతా బిలాలేశమే అవుతుందట. స్టాక్ మార్కెట్ తెరువుకు ఓవద్దు పబ్లిక్ ఎవలు, అందులో పైసలు రావు మన్ను రావు అని వార్నింగ్ ఇచ్చిండు Congress party leader Rahul Gandhi sir. పెళ్లిలల్లా పెళ్లి పిల్లగాని చెప్పులు దాచిపెట్టి అడిగినన్ని పైసలు ఇచ్చేదాకా చెప్పులు ఇచ్చేదే లేదని డిమాండ్ చేస్తుంటారు మర్దళ్ళు బామ్మర్దల వరుస అయ్యేటోళ్ళు. ఇక వాళ్ళు పదివేలు డిమాండ్ చేస్తే ఏ రెండు వేలకో మూడు వేలకో బేరం మాట్లాడుకొని చెప్పులు తీసుకుంటాడు పెళ్లి పిల్లగాడు. అయితే గా యూపీలో జరిగిన ఒక పెళ్లిలా పిల్లగాని చెప్పులు దాచిపెట్టి యాభై వేలు డిమాండ్ చేసిరట పిల్లోళ్ళు అక్క చెల్లెళ్ళు. అయితే ఇక పిల్లగాడుండి ఓ ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడట. ఏంది ఐదు వందలా, మేమేమన్నా బిచ్చం అడుగుతున్నామా, ఇచ్చి బికారోన్వే ఉన్నట్టున్నావు కదా అనిగా వాళ్ళు అన్నారట. ఇక అట్లా నవ్వులు పోయి నువ్వులై పెండ్లి పెటాకులయ్యేదాకా పోయిందట కథ. చూడు అసలు పంచాదేమైందో.
అరేవా, ఈ యూపీ బీహార్లల్లా పెండ్లి పంచాయతీలు అయితే అజబే ఉంటాయుల్లా. ఇయో గీ యూపీ రాష్ట్రం బిజ్నోర్ గడ్మల్పూర్లా చిత్రమైన పెళ్లి పంచాయతీ అయింది మొన్న. ఇగో సూటేసుకున్న ఈయనే పెళ్లి పిల్లగాడు, పేరు మహమ్మద్ షబీర్ అట. ఉత్తరాఖండ్ రాష్ట్రం డెహ్రాడూన్లో ఉంటాడు. అయితే మొన్న పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయినాక ఇక పిల్లని తీసుకొని పోదామనుకునేటాళ్లకు పిల్లోళ్ళ అక్క చెల్లెలుండి పిల్లగాని చెప్పులు దాచిపెట్టిరట. అదే జూతా చూపాయి అని అంటారు కదా, మన సల్మాన్ ఖాన్ హమ్ ఆప్కా హై కౌన్ సినిమాలో ఏదో ఉండే చూడు, జూతే దో పైసే దో అని పాట కూడా ఉంటుంది. ఇక ఆ పద్ధతి ప్రకారం దాచిపెట్టి యాభై వేలు ఇస్తేనే దాచిపెట్టిన ఆ చెప్పులు ఇస్తామని అన్నారట. ఏం మీరు మరీ ఓవర్ చేస్తున్నారు కానీ యాభై వేలేంది, ఐదు వందలు ఇత్తా పటుర్రి అన్నాడట పిల్లగాడు. చల్ అట్లా కుదరది అని వాళ్ళు, నేను ఇయ్యా అని పిల్లగాడు. సరే లాస్ట్కు ఐదు వేలు ఇస్తా, అంతకంటే ఎక్కువ నా తాన దొరకాయి, మీ ఇష్టం ఉంటే ఇయ్యిర్రి, లేకుంటే కొత్త చెప్పులు తెప్పించుకుంటా మా వాళ్ళతోటి అన్నాడట పిల్లగాడు. వారిని పెళ్లి పిల్లగాని పట్టుకొని బికారన్వా అన్నారట. ఇంక అట్లయినా పోనీతి అని ఊకొని దండం పెడతా కాల్మొక్తా అని పిల్లని పంపిరని బతలాడినట. కానీ పంపించుడు పక్క పెట్టు, పిల్లగానోళ్ళను అర్రలేసి మడత పెట్టి దాంచిరట. మరి పెళ్లి పిల్లగాడై ఉండి బికారన్వా అన్నా ఊకున్నాడంటే ఈయన మాటలు నమ్మేటట్టు కొడతలేవు. ఇక పిల్లోళ్ళు అన్ననట, ఈయనేమంటాడో ఇందాం. ఆ వీళ్ళేమంటున్నారంటే యాభై వేలు అడిగితే ఐదు వందలు ఇస్తావా, నీకు బంగారం అసంటి మా పిల్లని ఇస్తే పైసల కాడ పింజారేషం ఎత్తావా అన్నారట. అవు బై మేము అంతే, మీరంతా రేపు మా ఇంటికి వస్తారు కదా, రేపు మీ సంగతి చూస్తాం బిడ్డ, నన్ను బికారన్ అంటారా అని అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ రేంజ్లో రెచ్చిపోయినట పిల్లగాడు. ఇక మాట మాట వెరిగి దిమ్మడ దమ్మడ గుద్దుకొని నెత్తులు వలగొట్టుకునే దాకా పోయింది వీళ్ళు వాళ్ళు కలిసి. యువలో పోలీసు వాళ్ళకు ఫోన్ కొడితే వచ్చి పంచాయత్ ఆపి పిల్లోలను పిల్లగాలనోళ్ళను ఊసబెట్టి మాట్లాడి నచ్చజెప్పి పంచాయత్ తెంపిర్రు. మొత్తానికి పెళ్లి పెటాకులు కాకుండా శుభం కరటు పడ్డది. లేకుంటే నవ్వులు పోయి నువ్వులు అవుతుండే కావచ్చు. కానీ పెళ్లిళ్ళనైతే చిత్రమైన పంచాయతీలు అవుతుంటాయిలే. ముఖ్యంగా ఈ యూపీ బీహార్లనైతే ఇంకా గమ్మత్తుంటాయి పెళ్లి పంచాయతీలు.
సంతానం లేనోళ్ళు పిల్లల కోసం ఎన్ని గుళ్ళు తిరుగుతారో, ఎన్ని దవాఖాన్ల మెట్లెక్కుతారో చూస్తూనే ఉన్నాం కదా. ఏ గట్నే నెత్తి మీద జుట్టు లేనోళ్ళు బట్టతలతోటి బాధపడేటోళ్ళు కూడా ఏడ ఎంటికలచ్చే మందిస్తుర్రంటే ఆడికి గుండు మీద నాలుగు మొలకలు వస్తాయేమో అని ఆశతోటి ఉరుకుతుంటారు. ఇక అట్నే ఇప్పుడు పాత బస్తీలో బోడి గుండు మీద ఎంటికలు మొలిపిచ్చే మందిస్తుర్రని మస్తు మంది పోయి లైన్లు కడుతున్నారు. ఇక ఆడ మంది ఎక్కువే వరకు అసలు ఈడ ఏమైంది అని పోలీసు వాళ్ళు ఎంటర్ అయినరట. అటెంకా ఏమైందో మరి?
భగీరథుడు గంగను కిందకి దింపనీకే ఎన్ని ప్రయత్నాలు చేసిండో బట్టతల ఉన్నోళ్ళు నెత్తి మీద జుట్టు మొలిపియనీకే అన్ని ప్రయత్నాలు చేస్తుంటారు. ఎవలేడ బట్టతల మీద బాల్పోసలు వచ్చేటట్టు మంది ఇస్తామంటే ఆడికి ఉరుకుతుంటారు. గట్లనే పాత బస్తీలో కూడా ఢిల్లీ నుంచి వచ్చిన వకీల్ అనేటైనా బోడిగుండు మీద మందు రాస్తే మొలకలిగురు పెట్టినట్టే గుండు మీద ఎంటికలు ఇగురు పెడతాయని చెప్తే వేల మంది వచ్చి గుండ్లు కొట్టించుకొని లైన్లో నిలబడ్డారు. కొత్త బ్రష్లు కొనుక్కొని మరి బోడిగుండు మీద మందు రాయించుకున్నారు. ఇక ఇట్లా నిత్యం పాత బస్తీ ఏరియాల వేల మంది గుమిగూడుతుండే వరకు న్యూసెన్స్ లెక్కైందని పోలీసు వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఏ కటింగ్ దుకాణం కాడ ఈ కథ అవుతున్నదో ఆడికి వచ్చి ఈ మందు రాష్టైన ఎవలు, ఆయన నీకెట్లా పరిచయం, అది ఏం మందు, దానికి పర్మిషన్ ఉన్నదా, మందు రాస్తే జుట్టు వస్తుందని ఏదైనా సర్టిఫికేట్ ఉన్నదా అని సవా లక్ష ఎంక్వైరీలు వేసుకొని రిపోర్ట్ రాసుకొని పోయిర్రు. ఇక ఆ మందు రాష్ట్ర అయినా చక్కగా ఢిల్లీకి వెళ్ళిపోయిండట. అయితే సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయి అనేటోళ్ళకంటే మాకేం కాలేదనేటోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఎడారిలో నీళ్లు దొరికినట్టు ఇక జుట్టు పెరగదనుకున్న మా గుండు మీద నాలుగు ఎంటికలు మొలిపించిన దేవుడు ఆయన ఆ మందు గుండు మీద మంచిగా పనిచేస్తున్నదని కొందరు అంటుంటే మాకైతే ఏం తేడా తెలుస్తలేదని ఇంకొందరు అంటురట. మరి ఆ మందు రాష్ట్ర అయినా కూడా వంద రెండు వందలకు మించి పైసలు తీసుకోకపోయే వరకు ఎవరు కూడా మాకేం నష్టం లేదన్నట్టే మాట్లాడుతున్నారు. పెట్టిన వంద రూపాయల గుండు మీద జుట్టు వస్తే డబుల్ హ్యాపీసు, లేదంటే అలవాటైన తీరులో టోపీ పెట్టి కవర్ చేసుకుంటాం, దీన్ని మించిన బెటర్ ఐడియా ఇంకేముంటుందని అంటున్నారు. పాపం లేనత్తకంటే గుడ్డ తినయం కదా అన్నది వీళ్ళ స్ట్రాంగ్ నమ్మిక అన్నట్టు.
పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర మేడం అయితే మరీ అన్యాయంగా మాట్లాడుతుందట. నెరి పొద్దుగాల పది కొట్టే వరకే సర్కారు ఉద్యోగులంతా ఆఫీసులు ఉండాలి అని కండిషన్ కూడా పెడుతుందట. అసలు గవర్నమెంట్ ఆఫీసులు అంటే గట్లేడనన్ను ఉంటాయి వల్ల ఉద్యోగులంటే గసవంటి పద్ధతి పాటిస్తారా? కనీసం ఏ పన్నెండింటికో ఒంటి గంటకో రమ్మంటే పద్ధతి ఉంటుంది. కానీ నేరి తెల్లారంగానే ఆఫీస్కు రమ్మంటే ఎట్లనో వల్ల?
సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర మేడం కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టే ప్రయత్నంలో ఉన్నట్టుంది కదా. పొద్దుగాల తొమ్మిది యాభై వరకల్లా సచివాలయంలో ఉద్యోగులంతా టంచన్గా హాజరు కావాలి, ప్రజా సమస్యలన్నీ తీర్చాలి అని వార్నింగ్ ఇస్తుంది. అన్యాయం సల్లగుండా చెప్పపెట్టకుండా తనిఖీలు చేసుడే కాకుండా గంత పొద్దుగాలనే సచివాలయంలో అందరూ అవుపడాలని రూల్స్ పెట్టుడేంది? ఇగో పదైతున్నా తాళాలు తీయలే, ఆఫీసులో పురుగన్న అవుపడతలే అని పరిశాన్ అయింది మేడం. మీ వాళ్ళందరినీ వెంటనే రమ్మని చెప్పు అని అప్పుడే వచ్చిన ఈ మహిళా ఉద్యోగితోటి చెప్పింది ఇట్లా.
పుట్టపర్తి మున్సిపాలిటీలో ఉన్న ఎనుములపల్లి సచివాలయం ఇది. అధికారుల పనితీరు బాగాలేదని పబ్లిక్ కంప్లైంట్లు ఇస్తున్నారట మేడానికి. అట్లనా, అది నిజమేనా అని చూద్దామని వస్తే జనాలు చెప్పిందే నిజమని తేలింది. ఇక చూడు మేడం వచ్చిందని ఎరికై దబ్బ దబ్బ ఉరికొచ్చిర్రు ఒక్కొక్కరు. అటెండెన్స్ రిజిస్టర్ చూస్తే అందరు అటెండ్ అయినట్టుంది, కానీ ఆఫీసులో మాత్రం ఇవ్వలేరు. ఇదేం తరీకా అని సచివాలయం సెక్రటరీకి ఫోన్ కొట్టి ఎక్కడున్నారు సార్ మీరు అని అడిగితే సచివాలయం వన్లో ఉన్నా మేడం అని చెప్పిండట. అవునా, మరి నేనెక్కడున్నా అని వీడియో కాల్ చేసి మాట్లాడితే మాట మార్చి సర్వే చేస్తున్నా మేడం అని చెప్పిండట.
ఇక్కడికి రాలేదేమంటే సచివాలయం వన్లో ఉన్నాను అని చెప్పారు. ఇప్పుడు వీడియో కాల్ చేస్తే నేను సర్వేలో ఉన్నానంటే ఏం మాట సార్ అది? మీకు వాళ్ళు వస్తున్నారో లేదని మానిటర్ చేసుకోకపోతే ఎందుకు సార్ ఇన్ఛార్జ్?
మేడం ఆఫీస్లో ఉందని తెలియక అబద్ధం చెప్పబోయినట్టుండు సారు. ఇంకోసారి ఇట్లా కావద్దు, మీ తీరు మార్చుకోకుంటే అందరిని ఊడబెకిత్తా అని సాఫ్ట్గా వార్నింగ్ ఇచ్చి పోయింది. చూడాల మరి ఎమ్మెల్యే మేడం చెప్పినట్టు పొద్దుగాల తొమ్మిది యాభై కల్లా ఆఫీస్కి వచ్చి వెనకటి సంధి అనాదిగా నడుస్తున్న సాంప్రదాయాన్ని మార్చే సాహసం ఏమన్నా చేస్తారో లేదో ఈ ఎనుములపల్లి సచివాలయ ఉద్యోగులన్న సంగతి.
నా నియోజకవర్గంలో పక్కూరి ఎమ్మెల్యేకేం పని, నా ఊరి పనులల్లా ఏలెందుకు పెడుతున్నావు అని ఎమ్మెల్యేలు మంత్రులు లొల్లి పెట్టుకుంటున్నా చూస్తూనే ఉంటిమి. అరే ఇది నా ఊరు, నేను లోకల్ రా, నా ఊర్లో నీ రువాబేంద్రా, నువ్వీడ దార్కార్తనం చూయిద్దామంటే నడవదు అని లోకల్ నాన్ లోకల్ పంచాయతీలు పెట్టుకున్న వాళ్ళని చూస్తూనే ఉంటిమి. తమిళనాడులో తెలుగు బోర్డులేంద్రా బాయ్ అని లొల్లి పెట్టి తీపిస్తుర్రు కూడా. ఇక బెంగళూరులోనైతే ఈడికి బతకచ్చి కన్నడ మాట్లాడరా అని ఏకంగా దాడులే చేస్తుర్రు. ఇట్లా మనుషులు లోకల్ ఫీలింగ్స్ తోటి కొట్టుకసేస్తుంటే మంకీలు కూడా లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ తోటి కొట్టుకసేస్తున్నాయి.
ఊర్లల్లో కోతులదే రాజ్యం నడుస్తున్నది కదా. ప్లానెట్ ఆఫ్ the apes సినిమాల లెక్క మంకీలు పెట్టే రూల్స్ మనుషులే పాటించే రోజులు రాబోతున్నాయా ఎట్లా? లోకల్ నాన్ లోకల్ పంచాయతీ పెట్టుకొని మనుషులు పంతలు వలగొట్టుకుంటున్నట్టు కోతులు కూడా పంతలు వలగొట్టుకుంటున్నాయి నిత్యం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద అనే ఊరికాడైన కోతుల పంచాయతీ చూడుర్రి ఎట్లున్నదో. కోళ్ళనే బాంబులు లెక్క ఇసురుకుంటున్నాయి, ఇక బట్టలనైతే బాణాలు లెక్కనే వాడుకుంటున్నాయి. ఎన్నటినుంచో ఊర్లోనే ఉంటున్న కోతుల మందకు బయటికేంచి వచ్చిన కోతుల మంద ఎదురైందట. గంతే ఇక ఈ ఊర్లకు ఎన్నో కోతుల మందలు వస్తుంటాయి పోతుంటాయి. సంటిగాళ్ళు లోకల్, ఇవాళ తలలు దిగైనా సరే మిమ్మల్ని తరిమి కొడతాం రా, దొరికిన వాణ్ణి తురుముతాం, దొరకని వాణ్ణి తరుముతాం, మరణమా శరణమా అనిగా రెండు బ్యాచుల కోతులు మనుషులు లెక్కనే ఫైటింగ్ చేసుకున్నాయి. కోతుల వారు చూసి గావరైపోయిన ఊరోళ్ళు తలుపులేసుకుని గజగజ వణికిపోయారు. ఈ లోకల్ నాన్ లోకల్ కోతుల ఫైటింగ్ చూస్తుంటే రేపటి రోజుల ఏ ఊరి కోతులకు ఆ ఊర్లోనే రేషన్ కార్డులు ఇయ్యాలి, నిత్యం కాతగాసే పండ్ల చెట్లనే ఇండ్లుగా చేసి ఇయ్యాలి, కోతుల కోసం ప్రత్యేక దవాఖాన పెట్టాలి, కోతి పిల్లలకు సంరక్షణ కేంద్రాలు కావాలని మనుషులు లెక్కనే డిమాండ్లు చేస్తట్టున్నాయి కదా.
ఊరవతల చెట్టు కింద నిమ్మలంగా కూర్చొని మందు దాగుడు రైటా రాంగా? ఏపీ కృష్ణా జిల్లా పోలీసు వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టిన ఒక వీడియో చూసిన ప్రజానికానికి నిన్నటి సందొస్తున్న అనుమానం ఇది. అందులో తప్పేమున్నదని కొందరు అంటే అది ముమ్మాటికి తప్పే అని ఇంకొంతమంది అంటున్నారు. మరి గంతగణం అనుమానాలకు ప్రశ్నలకు తావిస్తున్న ఆ వీడియో ఏందో మరి చూసద్దుమా?
ఇగో ఈ తాడి చెట్టు కింద కూర్చొని సోడా సీసా, మందు సీసాలు, చిప్స్ ప్యాకెట్లు పక్కకు పెట్టుకొని చేతుల గిలాసులు పట్టుకొని ముచ్చట్లు పెట్టుకుంటా నిమ్మలంగా చిల్లైతున్నారు కదా ఇద్దరు బ్రదర్సు. ఇంతల్నే మీదికెళ్ళి ఏదో సప్పుడైతున్నట్టుంది అని పైకి చూసిర్రు అనుమానంతో. ఇక చూసుకో, ఒరే మామా పోలీసు వాళ్ళ డ్రోన్ రా ఇది, లివ్రో ఇడికెళ్ళి ఉరుకు అని ఒక్కటే ఉరుకుడు పెట్టిర్రు ఇట్లా. కృష్ణా జిల్లా గుడివాడలో ఉన్న ఓ ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీ వెనుకపంటి పొలాలలో కూర్చొని ఇట్లా మందు కొడుతున్నారట కాకలిద్దరు. డ్రోన్ కెమెరాతోని కనిపెట్టి ఇద్దరిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసిరట పోలీసోళ్ళు. అయితే గిన్ల తప్పేముంది? పత్తాలాడితేనో కోడి పందాలు ఆడితేనో తప్పుగాని ఎవ్వరు తెరువు పోకుండా చెట్ల కింద కూర్చొని మందు తాగితే తప్పేంది బై? చెట్ల కింద కూర్చొని కళ్ళు తాగరా? సొంత పొలంలో చెట్ల పంటి కూర్చొని మందు దావతులు చేసుకోరా? ఇది ముమ్మాటికి మంది స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, మందుబాబుల హక్కులను తుంగల దొక్కినట్టే అని కొందరు అంటుంటే, బహిరంగ ప్రదేశాలలో కూర్చొని మందు కొట్టేటోళ్ళ తోకలు కత్తిరించి కంట్రోల్లో పెట్టుడే కరెక్టు అని కృష్ణా పోలీసు వాళ్ళను మెచ్చుకుంటా ఇంకొందరు కామెంట్లు పెడుతున్నారు. మరిలా ఏది కరెక్టో ఏది రాంగో గాని ఈ డ్రోన్లు చేయబట్టి నిమ్మలంగా మందు తాగకుండా అవుతుంది, పేకాట లేకుండా అవుతుంది ఇంద్రాబాయి అని మస్తు ఫికర్ పెట్టుకుంటున్నారట కృష్ణా జిల్లా మందుబాబులు, మోస్ట్ సీనియర్ పేకాట పాపరావులంతా.
ఊరందరికీ శకునం చెప్పే బల్లి కుడిదిల పడ్డదన్నట్టు విపత్తుల బారి నుంచి జనాలను కాపాడే అగ్నిమాపక దళం పోలీసోళ్ళే పెద్ద విపత్తుల పడ్డరుగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లా. ఆపతస్తే మందిని కాపాడేటోళ్ళకే ఆపతొచ్చిందట పాపం. ఇంతకు ఏం ఆపతొచ్చిందో మరి వాళ్లకు అరుసుకొనద్దాం పారి హుస్నాబాద్ పోయి.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఫైర్ స్టేషన్ ఇది. కిరాయి కట్టనోళ్లను ఇంట్లోకెళ్ళి ఖాళీ చేపించే ఓనర్ల లెక్క ఈ అగ్నిమాపక సిబ్బందోళ్లను కూడా స్టేషన్లకి వెళ్ళి ఖాళీ చేపిస్తున్నారట. ఇగో మంటలార్పేటందుకు వాడే పైపులు, సిలిండర్ల సుంటి సామాన్లన్నీ ఎట్లా బయట పెట్టించిరో చూడు. అగో ఫైర్ స్టేషన్ ఖాళీ చేపించుడేంది అని అంటే ఈ హుస్నాబాద్ అగ్నిమాపక దళం వాళ్లకు వీళ్ళకంటూ ఓ గూడు, ఓ స్టేషన్ అనేది లేదట. పరాయి పంచలవాడి బతికే కిరాయిదారుల లెక్క అక్కడి వ్యవసాయ మార్కెట్లో ఉన్న రైతు సేవా కేంద్రంలోనే ఆఫీస్ నడుపుతున్నారట ఇన్ని ఏళ్ల సంధి. అయ్యో పాపమని పక్కపంటి ఓ రూమిస్తే ఈ అందులో ఇప్పటిదాకా ఈ సామాన్లు పెట్టుకుంటున్నారట.
అయితే మామిడి పండ్ల సీజన్ షురువైంది కదా, వెంటనే ఈ రూమ్ ఖాళీ చేయాలని బల్మీటికి ఇల్లు ఖాళీ చేపించే ఓనర్ల లెక్క సామాన్లు అన్ని తీపిచ్చి బయట పెట్టించినట రూమ్ మెయింటైన్ చేసేట ఆయన.
మాకు అకామిడేషన్స్ ఏర్పరచండి సార్ టెంపరీ అని చెప్పి చాలాసార్లు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది సార్. ప్రస్తుతం మేము మా సిబ్బందికి ఉండడానికి సవలతులు లేవు సార్. కనీసం బాత్రూములు, వాటర్ సోర్సెస్ ఎలాంటి సవలతు లేకుండా ఇన్ని నెలలు నెట్టుకుంటూ వస్తున్నాం సార్. మన రైతు మిత్ర వాళ్ళు కూడా మీరు కాల్ చేయండి సార్ ఇక్కడికి వెళ్ళని చెప్పి వాళ్ళు కూడా ఫోర్స్ చేస్తాను సార్.
పాపం చాలా బాధ అనిపిస్తుంది పో. జనాలకు ఆపతులు విపత్తులు వస్తే స్పందించే అగ్నిమాపక శాఖ వాళ్ళే రోడ్డు మీద పడి విపత్తులు పడ్డట్టు అయింది. మరి ఈ విపత్తులకెళ్ళి ఏ పుణ్యాత్ములు బయటపడేస్తారో గానీ ఇప్పటికన్నా మాకంటూ ఓ పర్మనెంట్ కేర్ ఆఫ్ అడ్రస్ కేటాయిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు హుస్నాబాద్ అగ్నిమాపక శాఖ సిబ్బంది వాళ్ళంతా. కానీ రక్షణ కల్పించేటోళ్ళకే రక్షణ కరువైనట్టే అనిపిస్తుందిలే ఈ ముచ్చట చూస్తుంటే.
ఇగో మెడలల్లా బంగారం వేసుకొని తిరిగే అమ్మలక్కలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు, అమ్మమ్మలు అందరు మంచిగా నాలే మీ కొరకే వార్త పట్టుకొచ్చినాం. మెడలల్లా దిగేసుకున్న బంగారు గొలుసులు, నెక్లెస్లు అన్నీ తీసి ఉన్న కాడికి ఏమన్నా పైలంగా ఓరకు పెట్టుకోర్రి. లేదంటే కిరాయి పైసలు ఖర్చు అయినా మంచిదే, బ్యాంకు లాకర్ల భద్రంగా దాసుకోర్రి. ఎందుకంటే ఎట్లకేలి ఎవడొచ్చి ఎత్తుకపోయే తెలుస్తలేదు. మరి ఎప్పటిదాకా అట్లా దాసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అని అంటారా? బంగారం రేటు తక్కువ అయ్యేదాకా, గొలుసు దొంగల పీడ ఇరగడయ్యేదాకా గిద్దప్పదు. లేదంటే ఒగ్గిసోంటి దారుణాలు జరుగుతాయి. అటెంకా చెప్పలేదనొద్దు మళ్ళా.
ఈ గొలుసు దొంగలకైనా వాడేద్దు ఈడాడా అని తేడా లేకుండా దేశమంతటా మోపైతున్నారు కదా. బంగారం ధరలు ఎట్టెట్ట పెరుగుతున్నాయో గొలుసు దొంగలు కూడా అట్టనే పెరగబట్టిరి నడమైతే. ఇగో పంజాబ్ రాష్ట్రం మొహాలి జిల్లా ఖరార్ పట్నంలో చూడు, బండి మీద ఇద్దరాలు మొగలు పోతుంటే సడన్ గా బండికి అడ్డం తిరిగి ఆపిర్రు దొంగ బద్మాషోళ్ళు ఇద్దరు. అయ్యో పాపం, వాడు గొలుసు గుంజుతుంటే గుర్తుపట్టి ఆపుదామని సూచేటాళ్లకు బండి బ్యాలెన్స్ తప్పి ఇద్దరు ఒకరి మీద ఇంకోలు పడి లేవరాకుండా అయింది. వాని చేతులు ఇరిగిపోను ఎట్లా గుంజుకపోయిండో చూడు గొలుసును. నాలుగు తులాల మీదనే ఉంటదట గొలుసు. అంటే ఎంత లేదన్నా మూడున్నర లక్షల రూపాయల సొమ్ము అన్నట్టు. అంత కొడితే అర నిమిషం బట్టలే గొలుసు కొట్టేతందుకు. ఏం చేస్తే వస్తాయిగా గుర్తుపట్ట రాకుండా ముంగటోడేమో హెల్మెట్ పెట్టుకుంటే ఎనుకోడేమో మూతికి దస్తి కట్టుకొని వచ్చిండు. దొరికితే దొంగలు, లేకుంటే దొరలేనాయే. ఒక్క గుంజుడు గుంజితే మూడు లక్షలు, అడ్డికి పావుచేరు అమ్ముకున్నా రెండు లక్షలు ఎటు పోవు. అందుకే ఇట్లా బరి తెగిస్తున్నారు బంగారు దొంగలు. చూసిరు కదా, ఒంటరిగున్నా, ఇంటెవలున్నా, ఇంట్లున్నా, రోడ్డు మీద పోతున్నా మెడల బంగారం ఉంటే ఎక్కడ సేఫ్టీ లేదు, గ్యారంటీ అసలు లేదు. కాబట్టి పైల మరి పోయినాక బాధపడే కంటే ముందే పైలంగా ఉంటే మంచిగా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.